నమస్తే అండి. మకర రాశి వారికి ఫిబ్రవరి 14 శుక్రవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. సింహరాశి వారు ఈరోజు కొన్ని ముఖ్యమైన పనులు చేయడంలో బాధ్యతగా ఉంటారు. ప్రతి విషయంలో కూలంకషంగా ఉంటారు. మీరు చేసే పనుల ద్వారా ఎదుటివారిని ఆకట్టుకుంటారు. కుటుంబ సభ్యుల విషయంలో మంచి కీలక నిర్ణయాలు తీసుకునే సమయమనే చెప్పవచ్చు. ఖర్చుల విషయంలో దృష్టి సాధిస్తారు. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి కృషి చేస్తారు. కోపం మరియు దూకుడు స్వభావంతో ఉండకండి. అనుకూలమైన సమయం కాదు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే వారికి అనుకూలమైన సమయం కాదు. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టిన వారికి పనులు సమయానికి పూర్తి అవుతాయి. మీకు సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళకండి. స్వల్పపాటి సమస్యలు ఎదుర్కొంటారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఈరోజు ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. తద్వారా అలసటికి గురి అవుతారు. మధ్యవర్తిత్వ వ్యవహారాల జోలికి వెళ్ళకండి. నరదృష్టికి గురయ్యే సమయమనే చెప్పవచ్చు. ఆధ్యాత్మిక భావంతో ఉండవలసిన సమయం. ఈ రాశి వారికి ఆకుపచ్చ మరియు నీలం రంగులు శుభదాయకం. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా సమయానుకూలంగా ఉండవలసిన సమయం. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు గణిస్తారు. భాగస్వామి వ్యాపారస్తులు ఏకవాకగా ఉండాలి. పెట్టుబడులు పెట్టేవారికి అనుకూలమైన సమయం. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. మీకు మార్గం మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. వివాహ ప్రయత్నాల కోసం ప్రయత్నించే ప్రయత్నాలు ఫలిస్తాయి. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. బంధువులు మరియు స్నేహితులతో సంతోషంగా ఉంటారు. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనేవారు ఆచితూచి వ్యవహరించండి. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. లక్ష్మీ గణపతిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.